హలో అండి, welcome and welcome back to our channel M and B vihas. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజైతే మీకు కొన్ని టిప్స్తో పాటు ఇక్కడ నేను హోమ్ మేడ్ గోరింటాక్ని ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇది చాలా సింపుల్ వే. నేను చేసిన గోరింటాక్ మొత్తంలో ఇప్పటికి నేను ఒక ఫోర్ టు ఫైవ్ చేసి ఉంటాను అనమాట వీడియోస్. వాటన్నిటిలో the best video అనమాట, అంత మంచి రిజల్ట్ ఉంటుంది. ఇక్కడ నేను కొంచెం ఒక గిన్నెలోకి నిమ్మరసంని తీసుకున్నాను. అలాగే సున్నం అనమాట, మనము కిల్లీలో వేసుకుని తింటూ ఉంటాం కదా ఆ సున్నము. అలాగే ఇది వచ్చేసి కుంకుమ. మనకి నార్మల్గా మెరూన్ కలర్ కుంకుమ ఫేస్కి పెట్టుకుంటాం కదా, ఇది వచ్చేసి డార్క్ రెడ్ కలర్లో ఉంటుందన్నమాట, అది తీసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కొంచెం కొంచెం కుంకుమని యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోండి. ఎక్కడ అసలు వాటర్ యాడ్ చేయొద్దు, వాటర్ యాడ్ చేస్తే అస్సలు పండనే పండదనమాట. అందుకే నేను ఇక్కడ నిమ్మరసంకి సరిపడా కుంకుమని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మంచిగా కలుపుకున్నాను. ఇంకా దీన్ని మనము నచ్చినట్లుగా చేతికి మంచి డిజైన్ పెట్టుకోవటమే. మనకి కోన్ కన్సిస్టెన్సీ అంటే మనం గోరింటాకు పెట్టుకోవడానికి కంఫర్టబుల్గా ఉండేటట్లుగా కొంచెం నిమ్మరసం ఎక్కువైతే అది జారిపోతుంది, అదే కుంకుమ ఎక్కువైపోతే అది థిక్ పేస్ట్ లాగా ఉండి మనకి కావాల్సినట్లుగా ఈజీగా బెండ్ అవ్వదనమాట, మనకి ఈజీగా మంచి డిజైన్ రాదనమాట. అందుకే కరెక్ట్గా చూసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇంకా మనకి నచ్చినట్లుగా డిజైన్స్ పెట్టుకోవటమే. ఎంత మంచి రిజల్ట్ ఉంటుందంటే నాకైతే అసలు షాక్ అయిపోయాను, ఇన్ని రోజులు ఇది ఎలా మిస్ చేశాను అనుకున్నాను అనమాట. ఇక్కడ నేనైతే చిన్న అగ్గిపుల్లని తీసుకొని మంచిగా డిజైన్ పెట్టుకున్నాను. నాకు పెద్దగా డిజైన్స్ రావు కాబట్టి ఇట్లాగా సింపుల్గా పెట్టుకున్నా. ఒక టూ మినిట్స్ పాటు అట్లా వదిలేసాము అంటే అది ఆరిపోతూ ఉంటుందన్నమాట. మనం ఒక పక్కన గోరింటాకు పెట్టుకునేటప్పుడు ఇంకో పక్కన ఆరిపోతూ ఉంటుంది. సో జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు అట్లాగా రెస్ట్ ఇచ్చేసి ఆ తర్వాత నార్మల్ వాటర్లో క్లీన్ చేసుకోవటమే. నేను ఇక్కడ మీకు లైవ్లో డైరెక్ట్గా నేను క్లీన్ చేసుకొని చూపిస్తున్నాను. పూర్తిగా ఆరని కూడా ఆరలేదండి, జస్ట్ వాటర్లో పెట్టి డిప్ చేసి చేతుల్ని కడిగేసి తీయగానే చూడండి ఎంత మంచి రెడ్ కలర్లో ఉందంటే, పెళ్లి కూతుర్లకి చిన్న పిల్లలకి ఎటువంటి కెమికల్స్ లేకుండా న్యాచురల్గా ఉండాలి అనుకుంటే మీరు డెఫినెట్గా ఒక్కసారి ట్రై చేయండి. చాలా చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. నాకైతే ఎంత బాగా నచ్చిందో. ఇన్స్టెంట్గా ఎప్పుడన్నా కావాలి అనుకుంటే ఇది ట్రై చేసేయచ్చు అనమాట. మంచి డార్క్ రెడ్ కలర్లో పండిందండి, ఫుల్ సాటిస్ఫైడ్ అనమాట. గోరింటాకు పెట్టుకున్న కోన్ పెట్టుకున్న పండనంత ఎర్రగా పండింది, అంత బాగుందనమాట. నేను చూసుకొని చూసుకొని ఎన్నిసార్లు మురిసిపోయాను. మీరు డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇట్లాంటి మన ఇంట్లో కంఫర్ట్ బాటిల్స్, లేదు అంటే ఇట్లాంటి గంజికి వచ్చిన బాటిల్స్కి ఈ క్యాప్స్ అలాంటివి బోలెడన్ని ఉంటాయి కదా, వీటిని నేను పడేయను అనమాట. ఇంతకుముందు అన్నిటిని పడేసేదాన్ని, ఇంట్లో ఇలా ఉంచుకుంటే చెత్త ఎక్కువ ఉండిపోయేదని. కానీ ఈ మధ్య నేను ఇలాంటివన్నీ దాచుకోవటం నేర్చుకున్నాను అనమాట. సో ఇవన్నీ దాచుకొని ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఏమైనా ఉపయోగపడతాయని చూసుకుంటూ ఉంటాను. ఇప్పుడు మనము ఒక ఫోక్ తీసుకొని ఫోక్ని బాగా వేడి చేసి ఈ క్యాప్ని మనము వే క్యాప్ని మనము ఇట్లాగా ఫోక్కి చిన్న చిన్న నేను చూపించిన వీడియోలో ఇట్లా హోల్స్ లాగా పెట్టుకోవాలన్నమాట. హోల్స్ లాగా పెట్టుకొని దీన్ని ఎలాగ ఉపయోగించుకోవచ్చు అంటే, మనము తులసి చెట్టు దగ్గర కడ్డీలు పెట్టుకుంటూ ఉంటాం కదా, ఆ కడ్డీలకి ఆ కడ్డీలు స్టాండ్ బదులు ఇది పెట్టుకోవచ్చు. అలాగే ఎప్పుడైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు, లేదంటే కొంతమంది మస్కిటోస్కి ఇట్లాంటివి వెలిగించుకుంటూ ఉంటారు కదా, వాటికి కూడా మంచిగా ఉపయోగపడుతుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇంకొకటి వచ్చేసి ఇలాంటి మన ఇంటికి బోలెడన్ని అట్టపెట్టెలు వస్తూ ఉంటాయి. నాకు కొంచెము ఇట్లాగా ఎవరైనా కొలాబరేషన్కి వాటికి పంపించినప్పుడు ఇలాంటి అట్టపెట్టెల్ని నేను ఇంతకుముందు ఊరినే పడేసేదాన్ని. ఇప్పుడు మాత్రం వీటిని మంచిగా వాడటం నేర్చుకున్నాను అనమాట. ఇట్లా నేను చూపించినట్లుగా ఇట్లా సైడ్ ఉండే మొత్తం కూడా లోపలికి ఫోల్డ్ చేయండి. అప్పుడు మనకి బాక్స్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. లేదంటే వాటిని కట్ చేసైనా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు డబల్ సైడ్ స్టిక్కర్ని ఒకటి తీసుకొని ఇట్లా చిన్న పీసెస్ లాగా చేసుకోండి. నేను చూపించినట్లుగా వీడియోలో ఇట్లా బాక్స్కి స్టిక్ చేసుకోవాలన్నమాట. ఇది మనకి మల్టీపర్పస్గా యూజ్ అవుతుంది. మనము కిచెన్లో పెట్టుకుంటే ఏదైనా కవర్స్, పేపర్స్ లాంటివి వేసుకోవచ్చు. పిల్లలు స్టడీ టేబుల్ దగ్గర పెట్టుకుంటే వాళ్ళు చక్కగా పెన్సిల్స్, ఎరేజర్స్ పెట్టుకుంటారు. మనమైతే మిర్రర్ దగ్గర పెట్టుకుంటే పౌడరు, దువ్వెనలు అలాంటివి వేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. అదే బాత్రూంలో పెట్టుకున్నారనుకోండి, మనము అయిపోయిన షాంపూ ప్యాకెట్స్, బ్రష్లు, చిన్న చిన్న సోప్స్ ఇట్లాంటివి తడివిగా కాకుండా డ్రైవి ఉంటాయి కదా, వాటన్నిటిని వేసుకోవటానికి ఒక చిన్న డస్ట్బిన్ లాగా మంచిగా ఉపయోగపడుతుంది అనమాట. సో నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది అని నేను షేర్ చేస్తున్నాను. సో వీటన్నిటి తర్వాత నేను ఒక మంచి జ్యువెలరీని అయితే షేర్ చేస్తున్నానండి. మనము ఎక్కడికి వెళ్ళినా కానీ మంచి శారీ, జ్యువెలరీ పెట్టుకోవాలి అనుకుంటాం కదా. మంచి శారీ అయితే ఓకే, బట్ దాని మీద మంచి జ్యువెలరీ పెట్టుకుంటేనే ఆ చీరకి అందము, ఆ చీరకి ఉన్న వాల్యూ ఇంకా పెరుగుతుంది. మనం కూడా చాలా అందంగా కనిపిస్తాము. ఈ జ్యువెలరీ వచ్చేసి నేను సిక్కీ కలెక్షన్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి అయితే తీసుకున్నానండి. క్వాలిటీ అయితే టాప్ నాచ్ అనమాట. ఎంత బాగుందో క్వాలిటీ. ఇది వచ్చేసి లక్ష్మీ అమ్మవారి హారం. ప్రతి లో ప్రతి అమ్మవారి మొత్తం కూడా మనకి ఎంబోజ్ అయ్యి ఉంటుందన్నమాట. ఈవెన్ ఇయర్ రింగ్స్ కూడా మొత్తం ఎంబోజ్ అయ్యి వస్తుంది. అందుకే ఇది అంత మంచి క్వాలిటీలో వచ్చింది. చాలా హెవీ క్వాలిటీ అనమాట. వాళ్ళ ఇన్స్టాగ్రామ్ లింక్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎప్పటి నుంచో ఇట్లాంటి హెవీ పీస్ ఒకటి కావాలనుకున్నా, సో ఫైనల్గా అయితే నేను తీసేసుకున్నానండి. నాకు చాలా బాగా నచ్చింది. కింద బీడ్స్ క్వాలిటీ కానీ ఆ పర్ల్స్ కానీ చాలా మంచి క్వాలిటీ అనమాట. వాళ్ళ దగ్గర ప్రతి ఐటెం చాలా యూనిక్గా అండ్ మంచి హై క్వాలిటీలో వస్తుంది కాబట్టి ఒకసారి చెక్ చేసి అండ్ ఫాలో అయిపోండి. Thank you.